ప్రభుత్వం పద్నాలుగేళ్ల తర్వాత ప్రకటించిన గద్దర్ అవార్డుల వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు FDC చైర్మన్ దిల్ రాజు తెలిపారు. జూన్ పద్నాలుగున హైదరాబాద్ హైటెక్స్ వేదికగా గద్దర్ అవార్డుల ప్రదానోత్సవం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రతి ఉత్తమ చిత్రానికి హీరో, హీరోయిన్ సహా దర్శక నిర్మాతలకు నాలుగు అవార్డులు ఇవ్వనున్నట్లు స్పష్టం చేశారు. ఇలా పదేళ్లకు సంబంధించి ప్రతి ఏడాది మూడు ఉత్తమ చిత్రాలకు గద్దర్ అవార్డులను ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. విజేతలతో పాటు సినీ పరిశ్రమలోని ప్రముఖులు అందరినీ ఆహ్వానించామని, వారంతా హాజరై గద్దర్ అవార్డుల వేడుకలను విజయవంతం చేయాలని దిల్ రాజు విజ్ఞప్తి చేశారు.
ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని పెట్టడం విజయవంతం చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఎఫ్డిసితో పాటు film industry and media. So ఆ రోజు కార్యక్రమాన్ని ఐఎన్పిఆర్ ద్వారా ఆల్ ఛానల్స్కి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. Every year three best films, ప్రతి బెస్ట్ ఫిలింకి hero, heroine, producer and director నాలుగు అవార్డ్స్ ఇవ్వడం అనేది ఇప్పుడు ఈ తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ నుంచి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. సో అలాగే బెస్ట్ ఫిలింకి, సెకండ్ బెస్ట్ ఫిలింకి, థర్డ్ బెస్ట్ ఫిలింకి అందరికీ అవార్డ్స్ ఉన్నాయి నలుగురికి. అలా every year three films in to twenty twenty three వరకు ఎవ్రీ ఇయర్ ఉండే త్రీ ఫిలిమ్స్కి నాలుగు నాలుగు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.